హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్స మీ పర్సన్ మనసులోని మాటలు అండ్ మీ మనసులోని మాటలు, ఓకేనా? మీరు మీ పర్సన్ గురించి మీ మనసులో మాటలు ఏంటి అంటే మీ పర్సన్ మనసులో మీ మీ గురించి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ మనసులోని మాటలు మీకోసం, ఓకేనా? చూద్దామండి మీ పర్సన్ ఏం మాట్లాడాలనుకుంటున్నారండి, మీరు మీ పర్సన్తో ఏం మాట్లాడాలనుకుంటున్నారో. సో నేను ఇద్దరివి ఒకేసారి చెక్ చేస్తూ ఉంటాను. మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకోండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్స్ ఒక ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ యొక్క మనసులోని మాటలు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటా ఉన్నారు, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటా ఉన్నారు. మీరు ఎక్కువగా సైలెంట్గా ఉంటున్నట్టున్నారండి ఈ మధ్య, చాలా సైలెంట్గా ఉంటున్నారు, కొంచెం కోపం కూడా ఉంది మీ పర్సన్ మీద. సో మీకైతే ఈ రిలేషన్ని ఎండ్ అయితే చెయ్యాలని లేదు, బట్ మీరు సైలెంట్గా ఉన్నారండి. మీరు ఎందుకో సైలెంట్గా ఉన్నారు. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. సో కలిపి చెప్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి మనసులోని మాట. సో మీరు అంటున్నారు మీ రిలేషన్ని మీ పర్సన్తో మీరు చెప్తున్నారు అండి, నేను నిన్ను వదిలి ఉండలేను, సో వదిలి ఉండాలని నాకైతే లేదు అని మీ పర్సన్కి మీరు చెప్తున్నారు. నేను నిన్ను వదలలేను, నేను వదులుకోలేకపోతున్నాను, నీతో మళ్ళీ నేను న్యూ బిగినింగ్ చెయ్యాలి, సో నీతో నేను ఉండాలనుకుంటున్నానని. కానీ మీరు మనసులో ఏవి కూడా మీ పర్సన్కి చెప్పలేకపోతున్నారు, సైలెంట్గా అయితే ఉన్నారండి. ఈ పర్సన్కి చెప్పి చెప్పి వేస్ట్ అనో లేకపోతే కొంతమంది అలాగే అనుకొని కూడా సైలెంట్గా ఉంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనసులో చాలా ప్రేమ ఉందండి, చాలా రెస్పెక్ట్ ఉంది, మనసులో ప్రేమ ఉంది. బట్ స్టిల్ ఏంటంటే మీరు చాలా ఇప్పుడు మీ పర్సన్ ఏదైతే ఈగోతో మిమ్మల్ని బాధ పెట్టారో మీరు కూడా ఇప్పుడు అదే ఈగో అదే యాటిట్యూడ్ చూపిస్తున్నారనమాట. ఒకప్పుడు మీ పర్సన్ మీకు చూపించారు యాటిట్యూడ్ అంటే ఏంటి, ఈగో అంటే ఎలా ఉంటుందని. సో ఇప్పుడు మీరు చూపిస్తా ఉన్నారు మీ పర్సన్కి ఈగో యాటిట్యూడ్. సో వాళ్ళు కూడా చాలా ఆశ్చర్యపోతా ఉన్నారు మీ సైలెన్స్ని చూసి. సో మీ పర్సన్ ఏమంటున్నారు అంటే నేను లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను, సో ఈ స్టక్ అయిపోయినా సరే ఆగిపోయినా సరే నా సంతోషం అంటే నా మనసు ఎప్పుడు నీ దగ్గరే ఉంటుంది, నేను నీ నీవు ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని మీ పర్సన్ అయితే అంటున్నారు. మీ పర్సన్కి మీరు ఉంటేనే ఫుల్ఫిల్మెంట్ అండి, మీరు లేకపోతే నేను హ్యాపీగా ఉండలేను అని చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏమంటున్నారంటే నేనైతే పైకి అన్నీ చెప్పలేను నీలాగా, బట్ నా మనసులో కూడా ప్రేమ అనేది ఉంటుంది, బట్ నేనైతే చెప్పలేను, నాకు అలా చెప్పడం చేత కాదు అంటున్నారు మీ పర్సన్. ఎందుకంటే మీ పర్సన్ ఇంట్రోవేట్ అయి ఉంటారు, అంటే మనసులోది గట్టిగా చెప్పలేరు వాళ్ళు, అన్నీ మనసులోనే పెట్టేసుకునే పర్సన్. సో నాకు మనసులో ప్రేమ ఉంటుంది, నీలాగా నేను చెప్పలేను, నేను స్టబన్, సో అర్థం చేసుకో, నీ మీద కూడా నాకు ప్రేమ ఉంది అంటున్నారు. సో నీ ఉంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది అని. మీరు కనుక మనీ హెల్ప్ చేసి ఉంటే కనుక మీ పర్సన్ అంటున్నారు, నా అవసరాల్లో నువ్వు చాలా హెల్ప్ చేసావు, నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసావు, నన్ను నమ్మావు, చాలా thanks అంటున్నారు. సో మీ పర్సన్కి మీరు చేసిన హెల్ప్ హెల్పింగ్ కూడా గుర్తొస్తూ ఉందండి, మీకు thanks చెప్తున్నారు. సో మీరు మీ పర్సన్కి ఒకవేళ మీరే మీ పర్సన్ దగ్గర తీసుకొని ఉంటే నీకు నేను సహాయం చేయడానికి రెడీగా ఉన్నాను అంటున్నారు. మీరు ఇచ్చినట్టుంటే మీరు ఇచ్చిన దానికి thanks చెప్తా ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మనీ మీద ఫోకస్గా కూడా ఉన్నారు అని చెప్తున్నారు. నాకు కొంచెం మనీ ఇంపార్టెంట్ అని అంటున్నారు. మనీ మీద ఫోకస్గా కూడా చేయాలనుకుంటున్నారంట. సో ఈ పర్సన్ ఇంకా ఏమంటున్నారంటే, నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను, నాకు ఎలాంటి డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. సో నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను మన రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని. సో నేను థింక్ చేస్తూ ఉన్నాను, నేను థింక్ చేయట్లేదని నువ్వు ఎలా అనుకుంటావు? నేను థింక్ చేస్తున్నాను, ఆలోచిస్తున్నాను నీ గురించి అండ్ మన సిచ్యువేషన్ గురించి, నా ఫ్యామిలీ లేదా థర్డ్ పర్సన్ నేను ఆలోచిస్తున్నాను. నీతో కలిసి హ్యాపీగా గడపాలనుంది, సరదాగా తిరగాలనుంది, జాయ్ఫుల్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి, తిరిగి నేను అలాగే నీతో ఉండాలనుకుంటున్నాను. నేనేంటంటే చైల్డిష్ అండ్ బిహేవియర్ చేశాను, చైల్డ్ మెంటాలిటీ నాది, నేను అంత పెద్దరికంగా ఆలోచించలేదు. సో అలా చేసి నేను నిన్ను కొంచెం బాధ పెట్టాను, నాకైతే నీతో సరదాగా గడపాలనుంది, నువ్వు ఉంటేనే నాకు హ్యాపీగా ఉంటుంది అని మీ పర్సన్ మీతో అంటున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఇంకా ఏమంటున్నారంటే, ఫైనాన్షియల్గా నేను కొంచెం స్ట్రక్లో ఉన్నాను అని కూడా అంటా ఉన్నారు. సో దాని మీద కూడా ఫోకస్ చే చేస్తున్నాను నేను అంటున్నారు. సో మేము మీ నీతో అయితే నేను లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నాను, ఈ రిలేషన్ స్టక్ అయినా సరే నేను నీతో లైఫ్ లాంగ్ ఉండాలి అంటున్నారు. మీరేమంటున్నారంటే ఈ రిలేషన్ని నేనైతే ఎండ్ చేయలేకపోతున్నాను, నువ్వు నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యావు, నేను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను, కానీ నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, కోపం కూడా వస్తుంది అని మీరు అంటున్నారు. నువ్వు మీరు నువ్వు చేసే పనులకి నాకు చాలా బాధ అవుతుంది, కోపం వస్తుంది, ఎందుకు ఇలా ఇరిటేట్ చేస్తున్నావు, ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు అని మీరు అంటున్నారు. మీకైతే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుంది, నా నాకు నీతో లైఫ్ లాంగ్ ఉండాలనుంది అని మీరు అంటున్నారండి. తన మీ జీవితం అంతా తనతోనే ఉండాలనుందని మీరు అంటున్నారు. మీ పర్సన్ కూడా అదే చెప్తున్నారు. ఓకేనా? యూనివర్స్ ఇంకా మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి ఏమంటున్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏమంటున్నారు ఇంకా వాళ్ళ మనసులోని మాట ఒక రేంజ్లో చెప్తున్నారండి మీ పర్సన్.
ఓకేనా? మీరు అంటున్నారు నీతో ఇంకా ఎవరున్నా సరే నేను తట్టుకోలేను, నాకు నువ్వు కావాలి, నువ్వే నాకు సొంతం అని మీరు అంటున్నారు. నువ్వు ఎవరితో ఎవరి దగ్గరికి అంటే ఎవరిని నాలా నా ప్లేస్ ఎవరికి ఇవ్వద్దు, నువ్వు నా నా వాడివి, నా దానివి అంటున్నారు. మీ పర్సన్ అంటే మీకు చాలా పొసెసివ్. ఏదో గొడవలు జరిగాయి కదా, సో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ జరుగుంటే కనుక ఆర్గ్యుమెంట్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అలా ఎందుకు చేసావు, ఆ రోజు అలా ఎందుకు మాట్లాడావు, నేను అది కాదు, సో నువ్వు అలా అలానే మాట్లాడావు, చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేసావు, చాలా గొడవ పడ్డావు, ఆ ప్రేమ కూడా గుర్తు రాలేదా అంటున్నారు మీరు. ఇలా ఎందుకు బిహేవ్ చేస్తావు, ఇలా బిహేవ్ చేస్తావని అనుకోలేదు, సో నేను ఇంకా నీ కోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు వస్తావని నీ కోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వే రావాలి, నేను నీ కోసమే చూస్తున్నాను, నాకు వేరే వాళ్ళు ఎవరూ వద్దు, నాకు నువ్వుంటే చాలు, నేను నీ కోసమే చూస్తున్నానని మీరు అంటున్నారండి మీ పర్సన్తో. ఎంతవరకు రిజనేట్ అయినాయో ఆ చెప్పండి. సో ఇంకా అంటున్నారు మళ్ళీ ఏ సెపరేషన్ అయితే అయ్యిందో ఎండ్ అయితే అయ్యిండొచ్చు, బట్ అదంతా టెంపరీ, మళ్ళీ నేను నీతో కలిసి బతకాలనుకుంటున్నాను, నీ కోసం వెయిట్ చేస్తున్నాను, మన ఇద్దరం కలిసే ఉందాము, మన ఇద్దరం కలిసి బతుకుతాం, మన రిలేషన్ని కంటిన్యూ చేద్దాం అంటున్నారు మీరు. మీ పర్సన్ ఏమంటున్నారంటే నువ్వు చాలా మంచిదానివి, చాలా మంచివాడివి, నువ్వు చాలా కేర్ చూపించావు నా మీద, సో నువ్వు చాలా కేర్ కేరింగ్గా చూస్తావు, చాలా కేరింగ్ పర్సన్ నువ్వు, చాలా లవబుల్ పర్సన్, చాలా బాగుంటావు, చాలా మంచి పర్సన్ నువ్వు. కానీ నీలాంటి మంచి వారికి నేను ఎలాంటి ద్రోహం చేశాను అంటే ఒక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి నేను అనవసరమైన మాటలు అన్నాను, సారీ, నేను దానికి చాలా బాధపడుతున్నాను, ఇలా ఎందుకన్నానా అని బాధపడుతున్నాను, నిన్ను తిట్టాను, చాలా మాటలు అన్నాను, ఎమోషనల్గా నిన్ను బాధ పెట్టాను, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నిన్ను అన్నాను, వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి నేను అలా చే నేను అలా చేశాను, I'm sorry అంటున్నారు. చాలా బాధపడుతున్నారంటండి వాళ్ళు. సో ఇంకేమంటున్నారంటే నేను చాలాసార్లు నేను రిజెక్ట్ చేశాను, ఇప్పుడు నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తావేమోనని నాకు బాధగా ఉంది అంటున్నారు. నువ్వు ఇప్పుడు నేను నేను చేసిన బిహేవియర్కి ఇప్పుడు నువ్వు నన్ను ఎక్కడ రిజెక్ట్ చేస్తావోనని నాకు బాధగా ఉంటుంది, నన్ను రిజెక్ట్ చేస్తావా నేను వస్తే అని అడుగుతున్నారు. ఇంకా అంటున్నారు మనీ ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మన బంధం ఎక్కడికి పోదు, మనం కలిసే ఉంటాం అంటున్నారు. అండ్ ఒకవేళ ఎక్స్ట్రా రిలేషన్ అయినా లవ్ లైఫ్ అయినా అంటే లవర్స్ అయినా మనిద్దరం కలిసి లైఫ్ లాంగ్ కలిసే ఉందాం అంటున్నారు. అండ్ నీ కోసం వెయిట్ చేస్తున్నాను, నీ కోసం వెయిట్ చేస్తున్నాను అంటున్నారండి. సో చాలా అయితే చాలా బాధపడుతున్నారండి, మీకోసం వెయిట్ అయితే చేస్తున్నారు. సో నీ నీ ప్లేస్ని నీలా నేను ఎవరిని నా లైఫ్లో చూడలేదు అంటున్నారు. సో ఇంకేమంటున్నారో చూద్దాం. ఆ రీయూనియన్ గురించి ఏమంటున్నారు యూనివర్స్, మా వ్యూవర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏమంటున్నారు రీయూనియన్ గురించి.
Mutual feelings. So మీ ఇద్దరి ఫీలింగ్స్ మీరు ఏంటంటే ఇంకా వాళ్ళ మీద అదే ఫీలింగ్స్తో ఉన్నారండి. మీరు అంటున్నారు కష్టమైనా నష్టమైనా బాధైనా దుఃఖమైనా సంతోషమైనా నేను నీతోనే ఉంటాను, మళ్ళీ మనం కలవాలి, నీతోనే ఉంటాను, నీతోనే నా జర్నీ అని మీరు అంటున్నారు. మీ పర్సన్ అంటున్నారు నీతోనే నేను ఉండగలను, అంత ఫ్రీగా అంత కంఫర్టబుల్గా నేను నీతోనే ఉండగలను. నేను నిన్ను గాయం చేశాను, బాధ పెట్టాను, బట్ నేను ఎంత బాధ పెట్టానో ఎంత గాయం చేశానో దానికి అంత రెట్లు నేను నైట్ నిద్రపోయే ముందు బాధపడుతున్నాను. నిజంగా నిన్ను అన్నందుకు నేను బాధపడుతున్నాను, రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, నువ్వు నాకు చాలా దగ్గర అయిపోయావు. సో ఎమోషనల్గా నేను నీకోసం ఏడుస్తున్నాను, బాధపడుతున్నాను. సో నేను నీకు చాలా కనెక్ట్ అయిపోయాను, సో నేను నిన్ను వదులుకోలేను అంటున్నారు. మీకు మీ పర్సన్కి ఇద్దరికి కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుంది, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుంది. సో ఈ ఈ వీడియో ప్రకారం అండి మీకు మీ పర్సన్కి ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే చేయాలనుంది. ఇక్కడ మీ పర్సన్ అదే అంటున్నారు, మీరు అదే అంటున్నారు. నీతో కంటిన్యూ చేయాలి అని ఉంది, ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉంది అని మీరు అంటున్న మీరు అంటున్నారు, మీ పర్సన్ అంటున్నారు. ఓకేనా? ఇద్దరికి అయితే ఈ రిలేషన్లో ముందుకెళ్ళాలని ఉందండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, మిమ్మల్ని అన్న మాట వల్ల, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ వల్ల మీ పర్సన్ మీ నుంచి దూరం వెళ్ళారు, అవాయిడ్ చేశారు. బట్ మీ పర్సన్కి అయితే రావాలని అయితే ఉంది. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా? చూడండి, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి మీ పర్సన్. టూ ఆఫ్ కప్స్ నేను మీ ముందే తీసాను. సో యాక్షన్ అనేది తీసుకుంటారు, మళ్ళీ మీ రిలేషన్ కొత్తగా వస్తుంది, అంటే కొత్తగా స్టార్ట్ అవుతుంది. సో ఇది ఈ బట్టి మీ పర్సన్ ఏమంటున్నారు అంటే, నేను మళ్ళీ నీ లైఫ్లోకి వస్తాను, మనం మళ్ళీ ఈ బాధ, ఈ ఏదైతే ఓల్డ్ పాస్ట్ జరిగిందో ఈ పాస్ట్ అంతా మర్చిపోయి మళ్ళీ మన ఇద్దరం కలుద్దాం, నేను నిన్ను కలవటానికి వస్తాను, మనిద్దరం కలిసే ఉంటాం, మళ్ళీ మనకి రీయూనియన్ ఉంటుంది అని మీ పర్సన్ చెప్తున్నారు. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ త్రీ అని పెట్టండి. సో వీడియో ఈ ఈరోజు ఇలా చేయాలనిపించిందండి. మీకు కనుక ఇది నచ్చితే కనుక సో నేను ఇలా కూడా చేస్తాను. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో చెప్పండి, ఇలాగే చేయమంటారా అని. సో ఓకేనా, మర్చిపోవద్దు ఆ విషయం కూడా చెప్పండి, ఇలాగే చేయాలా లేదా అని, మీరు సాటిస్ఫైడ్ అయ్యారా లేదా అని. సో కొత్తగా ట్రై చేశాను, సో ఇలా చెప్పాలనిపించింది. మీ పర్సనే డైరెక్ట్గా అంటే ఎలా ఉంటుందో సో నేను చెప్పాను. సో రీయూనియన్ అయితే ఉండబోతుంది. త్రిబుల్ త్రీ అని కామెంట్లో పెట్టండి, క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ చేసుకొని ఉంటే చాలా thanks అండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యండి. ఓకేనా? Thank you so much. పాజిటివ్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. అమ్మా.